Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి మన చిన్నతనంలో మనము బడ్డీ కొట్టుల్లో, కిరాణా షాపుల్లో కొనుక్కొని తినే నేతి బెల్లం జీళ్ళు. ఈ మధుర జ్ఞాపకం ఎంతమందికి గుర్తుందో నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరి మనం చిన్నతనంలో తిన్న ఈ మధుర జ్ఞాపకాన్ని మన పిల్లలకు అందివ్వాలి కదా, మరి వాళ్ళ కోసం ఈ రెసిపీని షేర్ చేస్తున్నాను. మరి ఆలస్యం చేయకుండా కరకరలాడే నేతి బెల్లం జీళ్ళను చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి మందంగా ఉన్న ఒక ప్యాన్ను పెట్టేసుకొని ముప్పావు కప్పు వరకు నువ్వులను వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. నువ్వులు మరీ దోరగా ఫ్రై చేయకుండా మంటని సిమ్లో పెట్టుకొని నువ్వుల యొక్క కలర్ చేంజ్ అవ్వకుండా అవి చక్కగా లోపల వైపుకు వేగేలా నిదానంగా కలుపుతూ ఇలా డ్రై రోస్ట్ చేసుకోండి. ఇలా కొద్దిగా చిటపటమనే స్టేజ్లో వీటిని నువ్వులను తీసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనము ఏ కప్పుతోటి నువ్వులను తీసుకున్నామో అదే కప్పు నిండా తురిమిన బెల్లాన్ని వేసుకోండి. అదే కప్పులోకి పావు సగం వరకు షుగర్ వేసుకోండి. ఇక్కడ షుగర్ ఇష్టం లేని వారు మరొక పావు కప్పు వరకు తురిమిన బెల్లాన్ని వేసుకోవచ్చు. తర్వాత పావు కప్పు మాత్రమే వాటర్ వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అర టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసి కలుపుతూ గట్టి తీగ పాకం అంటే గట్టి ఉండపాకం వచ్చే వరకు కలుపుతూ ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. చూడండి, మనము వాటర్ చాలా తక్కువగా పోసాము కాబట్టి 2-3 మినిట్స్లోనే పాకం వస్తుంది. అయినా సరే కానీ మనము మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. ఇక్కడ గట్టి ఉండపాకమే రావాలండి, లేత పాకము లేత ఉండపాకం కాదు. కాబట్టి ఒక ప్లేట్లో వాటర్ వేసి ఇలా చెక్ చేస్తూ ఉండండి. చూడండి, ఇలా మనకు వాటర్లో ముద్దగా వేసిన తర్వాత దానిని బయటకు తీసి గట్టిగా ఉండగా ఇలా తీగలు తీగలుగా వచ్చినప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగానే ఒక ప్లేట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని రాసి రెడీగా పెట్టుకోవాలి. ఆ నెయ్యి రాసిన ప్లేట్లో ఈ బెల్లం పాకాన్ని వేసి ఒక 2-3 మినిట్స్ కదపకుండా వదిలేయండి. 2-3 మినిట్స్ తర్వాతనే ఇలా స్పూన్తో ఈ పాకాన్ని పైకి కిందికి కదుపుతూ ఉండాలి. ఇక్కడ పాకం కలుపుతూ ఉంటుండగానే ఇలా చిక్కగా అవుతుందండి. చిక్కగా అయ్యే స్టేజ్లో అరిచేతులకు కొంచెం నెయ్యిని రాసుకొని ఈ పాకాన్ని ఇలా ముద్దలా ఒక దగ్గరికి తెచ్చుకోవాలి. చేతులు కాలకుండా కొంచెం జాగ్రత్తగా ఉంటూ ఈ పాకాన్ని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పైకి కిందికి పొడవుగా సాగదీస్తూ మళ్ళీ దాన్ని ఫోల్డ్ చేస్తూ ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా ఈ బెల్లం పాకం కలర్ చేంజ్ అయ్యి కొంచెం లైట్ కలర్లోకి మారి గట్టిగా అయ్యే వరకు ఈ ప్రాసెస్ను కంటిన్యూస్గా చేస్తూ ఉండాలండి. చూడండి, ఇలా గట్టిగా అయిన తర్వాత సాగదీస్తే అది సాగదు కాబట్టి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే వీలైనంత ఫాస్ట్ ఫాస్ట్గా ఈ ప్రాసెస్ను కంటిన్యూ చేయండి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇలా రోల్ను తిప్పుకుంటూ తిప్పుకుంటూ కొంచెం పొడుగుగా చేసుకుంటూ ఉండాలి. ఈ క్యాండీలను నేను మరీ సన్నగా అలానే మరీ లావుగా చేయకుండా కొంచెం మీడియంగా చేస్తున్నానండి, పిల్లలు తినడానికి ఈజీగా ఉండేటట్టు. ఇలా గట్టిగా అయిన తర్వాత మనకు కావాల్సినంత థిక్నెస్లో ఇలా రోల్గా సాగదీయండి. కంప్లీట్గా సాగదీసిన తర్వాత దీనిని నైఫ్తో కానీ సీజర్తో కానీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసిన ముక్కలను ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టండి. చూడండి ఎంత కరకరలాడుతూ కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. ఇలా డైరెక్ట్గా తింటే కూడా చాలా బాగుంటుందండి. కానీ మరింత హెల్తీగా చేయడం కోసం వీటికి నువ్వులను అద్దాల్సిందే. నువ్వులను అద్ది ఆ తింటే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది. వీటిని పక్కన పెట్టేసి మనం ముందుగా వేయించుకున్న నువ్వులు ఉన్నాయి కదా, అదే ప్యాన్లోకి నువ్వులను వేసి మంటను సిమ్లో పెట్టుకొని కొద్దిగా నువ్వులు వేడయ్యే వరకు వెయిట్ చేయండి. నువ్వులు వేడైన తర్వాత వెంటనే ఈ కట్ చేసుకున్న క్యాండీలను వేసి నువ్వులు అద్దే వరకు జస్ట్ ఒక 20-30 సెకండ్స్ మాత్రమే నువ్వుల్లో వేయించాలండి. మీరు ఎక్కువసేపు స్టవ్ పైన పెట్టి వేయించారంటే క్యాండీలు పూర్తిగా మెల్ట్ అయిపోయి ముద్దగా అవుతుంది. జస్ట్ నువ్వులు స్టిక్ అయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారే వరకు విడివిడిగా పక్కన పెట్టేయండి. విడివిడిగా అయిన తర్వాత మీకు ఏమైనా షేప్ అవుట్ అనిపిస్తే కొంచెం గట్టిగా ప్రెస్ చేసామంటే ఈ జీడీలు కరెక్ట్గా సెట్ అయిపోతాయి. పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 2-3 మంత్స్ పాటు నిల్వ ఉంటాయి. చూసారు కదండి, మన చిన్నతనంలో ఎంతో ఇష్టంగా తినే నేతి బెల్లం జీళ్ళు పైన కరకరలాడుతూ లోపల మధ్య మధ్యలో నువ్వులు తగులుతూ భలే టేస్టీగా ఉంటాయి కదా. మరి ఎంతో టేస్టీగా మరి ఎంతో హెల్తీగా ఉండే ఈ నేతి బెల్లం జీళ్ళను మన పిల్లలకు కూడా పరిచయం చేయాలని ఈ వీడియోను షేర్ చేశాను. ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ను ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.